అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు సమస్యలపై నారా లోకేష్ గారి సంచలనం. ఉద్యోగులకు కీలక ఉత్తర్వులు జారీ చేసిన ఏపీ ప్రభుత్వం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల బకాయిలు కూడా జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. మంత్రి నారా లోకేష్ గారిని కలిసిన ఎమ్మెల్సీలో సో జీవో 117 తరగతుల విలీనాన్ని రద్దు చేయాలని పీడీఎఫ్ ఎమ్మెల్సీలు కెఎస్ లక్ష్మణరావు, I Venkateswarlu విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ను కోరారు. శుక్రవారం ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో లోకేష్ను మర్యాదపూర్వకంగా కలిశారు. విద్యారంగంలో మార్పులను ఉపాధ్యాయ సంఘాలు, విద్యావేత్తలు, ఎమ్మెల్సీలతో చర్చించి నిర్ణయాలు తీసుకోవాలని, అలాగే సమాంతర మీడియం, సిలబస్, పని సర్దుబాటు తదితర అంశాలపై వివరంగా చర్చించాలని చెప్పారు. అలాగే డిఎస్సి ద్వారా ఉపాధ్యాయుల ఎంపిక ప్రక్రియ త్వరగా పూర్తి చేయాలని, సమగ్ర శిక్ష ఉద్యోగుల 22 రోజుల సమ్మె కాలానికి జీతాలు చెల్లించాలని, అలాగే విశ్వవిద్యాలయాల్లో ఖాళీగా ఉన్నటువంటి 5,000 ప్రొఫెసర్ పోస్టులను భర్తీ చేయాలని, డిగ్రీ కళాశాలల్లో ఆన్లైన్ అడ్మిషన్స్ విధానం రద్దు చేయాలని, డిగ్రీలో మేజర్, మైనర్ సబ్జెక్టుల విధానం సమీక్షించాలని ఎమ్మెల్సీలు నారా లోకేష్ గారిని కోరారు. అలాగే ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించాలి. సో ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ యూటీఎఫ్ కృష్ణ, ఎన్టీఆర్ జిల్లాల నాయకులు శుక్రవారం మచిలీపట్నంలో జడ్పీ ఇన్ఛార్జి సీఈఓ ఆనంద్ కుమార్ని కలిసి వినతిపత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కారుణ్య నియామకాలు త్వరగతిన చేపట్టడంతో పాటు పీఎఫ్ స్లిప్లు ఆన్లైన్లో ప్రదర్శించాలని లేదా మాన్యువల్గా ఇవ్వాలని కోరారు. గత 3 ఏళ్ల స్లిప్లు ఇప్పించాలని కోరారు. ఆయా సంఘాల ప్రత్యేక ప్రతినిధులు కూడా పాల్గొనడం కూడా జరిగింది. అలాగే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరో ఏడాది ఉచితం ఉత్తర్వులు కూడా జారీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. హైకోర్టు రాజ్భవన్ ఉద్యోగులకు మరో ఏడాది పాటు ఉచిత వసతి పొడిగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. హైదరాబాద్ నుంచి అమరావతికి వచ్చిన ఉద్యోగులకు వసతి పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సచివాలయం, హెచ్ఓడి, అసెంబ్లీ ఉద్యోగులకు మరో ఏడాది ఉచిత వసతి కొనసాగిస్తున్నామన్నారు. తాజాగా హైకోర్టు రాజ్భవన్ ఉద్యోగులకు మరో ఏడాది ఉచిత వసతి పొడిగించారు. 2025 జూన్ 26 వరకు ఉచిత వసతి కల్పిస్తూ ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. ఉచిత వసతిని పొడిగించినందుకు ప్రభుత్వానికి ఉద్యోగులు ధన్యవాదాలు తెలిపారు.